Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
నమస్కారం అండి. ఈరోజు CSE వెబ్సైట్లో స్టూడెంట్ బేసిక్ డీటెయిల్స్ రిపోర్ట్ అనేది ఇన్సర్ట్ చేస్తున్నారు. దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, మీ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు అందరి బేసిక్ డీటెయిల్స్ అనేది, అంటే చైల్డ్ ఐడి, విద్యార్థి పేరు, తల్లి పేరు, తండ్రి పేరు, డేట్ ఆఫ్ బర్త్, హైటు అన్నీ ఒకే పీడిఎఫ్లో మీరు డౌన్లోడ్ చేసుకొని ఈజీగా ఈ యొక్క హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డ్ని మీరు చక్కగా నింపేందుకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందుకు గాను మనం ముందుగా ఏం చేయాలంటే మీ ఫోన్లో ఉన్నటువంటి క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ పైన ఉన్నటువంటి సెర్చ్ are టైప్లో CSE అని టైప్ చేయండి. టైప్ చేసినప్పుడు మీకు ఈ విధంగా స్క్రీనులో ఆ యొక్క CSE AP government website చూపిస్తుంది. ఆ యొక్క వెబ్సైట్ని మీరు టచ్ చేసి ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా పేజీ చూపిస్తుంది. ఈ పేజీలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత మన ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారి ఫోటోలు ఈ విధంగా ఉంటాయి. ఆ కిందనే మీకు లాగిన్ అని చూపిస్తుంది. అయితే కొంతమందికి లాగిన్ అని కూడా కనపడటం లేదంటున్నారు. వారేం చేయాలంటే ఈ సైడ్ ఉన్న 3 డాట్స్ మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ డెస్క్టాప్ సైటు పెట్టుకోవటం మాత్రం మర్చిపోవద్దు. డెస్క్టాప్ సైట్, ఇది డెస్క్టాప్ సైట్ అండి, దాన్ని ఎనేబుల్ చేసుకోండి. అదేవిధంగా కొంతమందికి ఈ ఆప్షన్లు కూడా చూపించలేదండి, వాళ్ళు సెట్టింగ్స్లోకి వెళ్ళండి, యాక్సెసిబిలిటీలోకి వెళ్ళి యాక్సెసిబిలిటీని 50% తగ్గించుకొని అది కూడా చేయండి. అప్పుడు మీకు అన్ని ఆప్షన్లు చూపిస్తాయి. ఈ ఆల్రెడీ ఆ వీడియో నా యొక్క డిస్క్రిప్షన్లో ఆ లింక్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ముందుగా ఇప్పుడు లాగిన్ అవ్వటానికి లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఆ క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా లాగిన్ చూపిస్తుంది. User name, password, captcha కూడా ఎంటర్ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. యూజర్ నేమ్ వచ్చేసి స్కూల్ అటెండెన్స్ యాప్లో స్కూల్ లాగిన్, ఇక్కడ లాగిన్ క్రెడెన్షియల్స్ అండి. యూజర్ నేమ్ వచ్చేసి డైస్ కోడ్ ఎంటర్ చేయండి. పాస్వర్డ్ వచ్చేసి మీరు స్కూల్ అటెండెన్స్ యాప్కి స్కూల్ లాగిన్ ఉంటుంది. యూడైస్ కోడ్ లాగిన్కి స్కూల్ అటెండెన్స్ యాప్లో ఏ పాస్వర్డ్ అయితే వాడతారో ఆ పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. దయచేసి మీ యొక్క ఫేషియల్ అటెండెన్స్కి సంబంధించి వ్యక్తిగత లాగిన్లు, ఇండివిజువల్ లాగిన్ వాడవద్దు. దాంతో ట్రై చేసిన అందులో ఆప్షన్స్ నేను చెప్పేవి కనపడవు. మీరు స్కూల్ అటెండెన్స్ యాప్లో డైస్ కోడ్ లాగిన్ క్రెడెన్షియల్స్ ఇక్కడ యూజ్ చేయండి, గమనించండి. ఓకే, ఇప్పుడు నేను మా పాఠశాల యొక్క లాగిన్లో క్రెడెన్షియల్స్ ఎంటర్ చేసి పాఠశాల స్కూల్ లాగిన్లో CSE వెబ్సైట్లో స్కూల్ లాగిన్లోకి ఎంటర్ అవుతాను. అయ్యి సైన్ ఇన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఆ యొక్క మన పాఠశాల CSE login ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో home, dashboard, MIS reports, services, logout అని ఈ విధంగా చూపిస్తుంది. ఈ సైడు మన పాఠశాలకు సంబంధించి పేరు కూడా అక్కడ సైడ్ చూపిస్తూ ఉంటుంది, గమనించగలరు. ఈ ఆప్షన్స్ అన్నీ మీకు కనపడతాయి. ఈ ఆప్షన్స్లో ఎంఐఎస్ రిపోర్ట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఇక్కడ ఒక ఆప్షన్ మళ్ళా ఎంఐఎస్ రిపోర్ట్స్ అని చూపిస్తుంది. ఎంఐఎస్ రిపోర్ట్స్ అని మళ్ళా చూపిస్తుంది. మళ్ళా ఆ ఎంఐఎస్ రిపోర్ట్స్ మీద ఆ బ్లూ కలర్ మీద టచ్ చేయండి. టచ్ చేసినప్పుడు ఈ యొక్క లోపల హైడ్ అయినటువంటి ఈ ఆప్షన్లన్నీ చూపిస్తాయి. ఈ నాలుగు ఆప్షన్లే కనపడతాయి. కానీ ఈ భాగంలో ఈ స్క్రీన్లో ఇప్పుడు నేను చూపించిన ఈ స్క్రీన్లో ఎక్కడైనా మీరు స్క్రోల్ చేయండి, మిగతా ఆప్షన్లన్నీ కనపడతాయి. ఈ పైకి కిందకి స్క్రోల్ చేసినప్పుడు 20 సీరియల్ నెంబర్ 20 ఉంది. 20 ఆప్షన్స్ అనేది మీరు గమనిస్తారు. ఇప్పుడు స్టూడెంట్ బేసిక్ డీటెయిల్స్ రిపోర్ట్లోకి వెళ్ళాలి. మనం దానికి గాను ఈ యొక్క రిపోర్ట్ నెంబర్ 20 ఎంఐఎస్ రిపోర్ట్లో 20 రిపోర్ట్లో స్టూడెంట్ బేసిక్ డీటెయిల్స్ రిపోర్ట్ ఉంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా చూపిస్తుంది. మీ పాఠశాలలో ఉన్నటువంటి అన్ని తరగతుల విద్యార్థులు ఎంతమంది అయితే ఉన్నారో ఆ పాఠశాలలో ఉన్నటువంటి అందరూ అన్ని తరగతుల విద్యార్థుల యొక్క child ID number, serial number 1, child ID, child name, studying class, section, roll number, school name, school code, academic year, admission number, date of birth, blood group, height, weight, BMI, moles కూడా మీరు యూడైస్ ప్లస్లో ఎంటర్ చేస్తుంటే ఇక్కడ మోల్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా స్టూడెంట్ ఆధారు, చూపిస్తుంది. అపారు ఐడి స్టేటస్ అక్కడ చూపెట్టలేదు. పెన్ నెంబరు చూపిస్తుంది. మదర్ టంగు, ఫాదర్ నేము, మా స్టూడెంట్ మొబైల్ నెంబరు, మదర్ నేమ్లు. ఇక్కడ మదర్ నేమ్ అనేది ఎంటర్ చేసి చూపించలేదు కాబట్టి మదర్ నేము, తర్వాత అడ్రస్సు, వర్కింగ్, జూన్లో వర్కింగ్ డేస్ ఎన్ని, జూలైలో అట్లా వర్కింగు. ఆ తర్వాత తదుపరి మీకు ఏప్రిల్ ఈ టర్మ్ 1లో వర్కింగ్, అటెండెడ్, ఇవంతా అటెండెన్స్ అంతా. ఇది స్టూడెంట్ బేసిక్ డీటెయిల్స్ అనేది రిపోర్ట్ ఉంటుంది. దీన్ని మీరు ఈ పైన రెండు ఆప్షన్లు చూపిస్తాయి. ఈ రెండు ఆప్షన్లో ఫస్ట్ ప్రింట్, రెండోది ఎక్సెల్. ఈ ప్రింట్ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసినప్పుడు ప్రింట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా సేవ్ యాజ్ PDF వస్తుంది. ఈ రెండు ఆప్షన్స్ ప్రింట్కి సంబంధించి ఇక్కడ రెండు ఆప్షన్స్ చూపిస్తాయి. ఇది డైరెక్ట్గా ప్రింటరు, తర్వాత ఇది వచ్చేసి ఎక్సెల్ అండి. మీరు నేరుగా దీని మీద క్లిక్ ఇచ్చుకొని ఎక్సెల్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీని మీద క్లిక్ ఇవ్వండి, డౌన్లోడ్ అవుతుంది. ఈ ఫైల్ డౌన్లోడ్ దాన్ని ఓపెన్ చేసుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే ఈ స్క్రీన్ని సెలెక్ట్ చేసుకోండి, సెలెక్ట్ ఆల్ అని వస్తుంది. సెలెక్ట్ ఆల్ మీద క్లిక్ చేయండి, ఇది మొత్తం సెలెక్ట్ అవుతుంది. దీన్ని ఏం చేస్తారంటే ఇక్కడ కాపీ అని ఉంది కదా, కాపీ చేసుకోండి. దీన్ని మొత్తం ఏలు పెట్టి అలానే ఉంచితే ఫోన్లో సెలెక్ట్ అవుతుంది. ఆ సెలెక్ట్ని కాపీ చేసుకోండి. ఈ కాపీని మీరు ఏం చేస్తారంటే ఉన్నటువంటి షీట్స్, గూగుల్ షీట్స్ అని, మైక్రోసాఫ్ట్ అని అలా ఉంటుంది కదా, షీట్స్ మీద క్లిక్ చేయండి. షీట్స్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మీకు ప్లస్ బటన్ ఉంటుంది, ప్లస్ బటన్. ఈ ప్లస్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ న్యూ స్ప్రెడ్ షీట్ ఉంది కదా, న్యూ స్ప్రెడ్ షీట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ ఫస్ట్ ఒకటి ఉంది కదా, ఈ ఒకటో దగ్గర అక్కడే పెట్టేసి దాన్ని అలానే నొక్కి పట్టి ఉంచితే మీకు పేస్ట్ అని వస్తుంది. పేస్ట్ ఇక్కడ దీన్ని ఈ సెల్ సెలెక్ట్ చేసుకొని అలా నొక్కి పెడితే పేస్ట్ అని చూపిస్తుంది. పేస్ట్ మీద క్లిక్ చేయండి. అంటే మనం ఇప్పుడు అక్కడ కాపీ చేసినవన్నీ ఇక్కడ పేస్ట్ అవుతాయి. ఇక్కడ సీరియల్గా అన్నీ ఇక్కడ పేస్ట్ అవటం మీరు గమనిస్తారు. డౌన్లోడ్ చేసుకొని మీరు చక్కగా వినియోగించుకోవచ్చు. ఈ రిపోర్ట్ ఏంటంటే holistic progress card fill up చేసేటప్పుడు ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. Okay, thank you, thank you very much.